మహత్యం పదైదో అధ్యాయం. పద్మపురాణం నుంచి మహాదేవుడు తన భార్య పార్వతి చెప్పినట్టుగా ఉందన్నమాట. ఇక్కడ గౌడ దేశం అనే ఒక దేశం ఉందన్నమాట. ఆ దేశంలో నరసింహ అనే ఒక గొప్ప రాజు పరిపాలిస్తున్నారన్నమాట. ఆ రాజుకు ఒక గొప్పతనం ఎవరంటే దేవతల్ని కూడా జయించగలడు అనమాట. మామూలుగా దేవతలకి బలం ఎక్కువ ఉంటుంది, మానవులకు బలం తక్కువ ఉంటుంది. కానీ అటువంటి దేవతలు సైతం కూడా ఆయన జయించగలంత శక్తి ఉన్నదంట ఆ ఒక నరసింహ అనే రాజు దగ్గర. ఆయన ఒక దళపతి ఒక ఆయన ఉంటారు ఆయన దగ్గర. ఆయన సరప్ మెరు అని పేరు ఆయనకి. ఏం మెరునో సరప్ మెరు అని పేరు అనమాట. ఆయన చాలా దురాశ అనమాట. చాలా ఎక్కువ ఆశపడి ఉంటాడు అనమాట. ఎక్కువ ఆశతో ఉంటాడు. ఏం ఆశ అంటే ఈ రాజుని చంపి రాజ్యాన్ని తన పరిపాలించని ఆశ. దానికి రాజు ఒక పుత్రుడు యువరాజుని కొద్దిగా మాయ చేసి ఆయన మజ్జిగ చేసుకునేసి వీళ్ళిద్దరు కలిసి కూడా ఆ నరసింహ అనే రాజుని చంపడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఆయన మహాపరి పరాక్రమశాలి. కానీ ఏం చేయాలంటే ఆయన్ని మోసం చేసి చంపాలన్నమాట. మామూలుగా చంపలేరు, యుద్ధం చేసేంత ఆయన జయించలేరు కాబట్టి మోసంతో చంపాలనుకుంటాడు అనమాట. ఎందుకని? రాజ్యం కోసం, రాజ్యం వెళ్ళాలని. ఇది సరిగ్గా కనపడదు. అలా ఉండే పరిస్థితుల్లో ఆయన ఒక మంచి ఒక పన్నాగం పడతాడు అనమాట. ఒక టైం డిసైడ్ చేసుకుంటాడు. ఆ టైంలో పలానా టైంలో మా యువరాజుతో కలిసి ఆ రాజును చంపడానికి ప్రయత్నం చేస్తాడు, చేయాలనుకుంటాడు. కానీ అందుకంటే ముందు ఈ దళపతికి ఏమవుతుందంటే సరప్ మీరు దళపతికి ఆయనకి కాలరా రోగం వస్తుంది. కాలరా అంటే తెలుసు కదా, కాలరా అంటే ఏ రోగము? కాలరా అంటే వాంతులు, విరోచనాలు. ఆ వాంతులు ముందు వెనక రెండు జరిగిపోతుంది అనమాట. అందులో ఏమైపోతారు మనుషులు? చాలా వీక్ అయిపోతారు, నీరసించిపోతారు, చచ్చిపోతారు అనమాట. ఆఖరికి ఆయన చచ్చిపోయినాడు. ఇప్పుడైతే కాలరా వాళ్ళు బతికేస్తున్నారు అనుకో, కానీ ఇప్పుడు కొద్ది మెడిసిన్స్ అవి ఉన్నాయి. అప్పుడు సదుపాయం అంత వసతికి లేదేమో పాపం. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే దళపతి రాజుని చంపాలని తాను చచ్చిపోయినాడు ముందే. అందుకంటే ముందు విధి ఆయన్ని తీసుకెళ్ళిపోయింది అనమాట. అటువంటి పరిస్థితిలో ఆ రా ఒక దళపతి ఆయన మరో జన్మలో సింధు అనే ప్రాంతంలో, సింధు ప్రాంతంలో ఏం చేస్తాడంటే ఆయన గుర్రం జన్మ తీసుకుంటాడు అనమాట. ఏం జన్మ తీసుకుంటాడో? గుర్రం జన్మ తీసుకుంటాడు. అప్పుడు ఇక్కడి నుంచి ఏదైతే గౌడ దేశం నుంచి ఒక వర్తకం చేసుకుంటే వ్యాపారం చేసే ఒక వ్యాపారవేత్త ఆ ఒక సింధు దేశానికి వెళ్తాడన్నమాట. ఆడికెళ్ళి ఆ గుర్రం చాలా అందంగా ఉంటుందంట, పటిష్టంగా ఉంటుందంట, మంచి పరుగు మీద అంత ఉడుకు మీద ఉంటుందన్నమాట. ఆ గుర్రం చూస్తే ఈ గుర్రాన్ని మన రాజుగారి దగ్గరికి తీసుకువేసి అమ్మేస్తే మనకు మంచి సొమ్ము వస్తుంది అని ఈ యొక్క వ్యాపారవేత్త అనుకుంటారన్నమాట. ఏం చేస్తాడంటే దాన్ని ఒక ధరకు తీసుకుంటాడు, అదే రెట్టింపు ధరకు వచ్చి తన రాజు దగ్గరికి అమ్ముకోవచ్చు అనేసి ఆశతో వస్తారనమాట.
వచ్చి తన రాజ్యంలో ఆ భటుల దగ్గర చెప్తాడు, నేను ఈ విధంగా రాజుగారిని కలవాలా, నేను ఒక ఆయనకి గుర్రం తీసుకొచ్చినాను, స్పెషల్గా ఒక గుర్రం ఉంది, ఆయన దగ్గర నేను చూపించి ఆయన దగ్గర నేను దాన్ని అమ్మాలనుకుంటున్నాను అంటే ఈ భటులు పోయి కనుక్కొస్తామంట నరసింహ దగ్గర, నరసింహ అనే రాజు దగ్గర. కనుక్కొచ్చిన తర్వాత ఆయన ఓకే ప్రవేశపెట్టండి చూద్దాము, గుర్రం పరిశీలించి ఎలా ఉందో చూసి ఆ గుర్రాన్ని తీసుకుంటాం అనేసి కూడా ఆయన తీసుకురమ్మంటారు అన్నమాట. చూస్తే అరేబియన్ గుర్రం ఎట్లా ఉంటుంది, అరేబియన్ మామూలుగా అరేబియన్ గుర్రం వచ్చి కొద్దిగా పటిష్టంగా కండలు కండలుగా బాగుంటుంది, కాలు బాగా మంచి బలంగా ఉంటుంది, ఎంత దూరం పరిగెత్తగలుగుతుంది, ఒకేసారి ఇద్దరు ముగ్గురు కూడా మోయగలుగుతుంది. మామూలు గుర్రం ఒకరు ఒకరు సవారు చేస్తారు, కానీ అరేబియన్ గుర్రం అంటే చాలా బల పటిష్టంగా ఉంటుంది, ఇద్దరు ముగ్గురు కూడా సవారు చేస్తుంది అన్నమాట. అటువంటి గుర్రం చూసేలోపు రాజుగారికి కూడా ఆహా ఇది మన దగ్గర ఉంటే మంచిది, మనం యుద్ధం చేయడానికి వేటకెళ్ళడానికి కూడా బాగా పనికి వస్తుంది అనేసి కూడా రాజుగారు ఆ ధనికుడు ఆ ఒక వ్యాపారవేత్త అడిగినంత ధనాన్ని కూడా అతనికి సమకూర్చి అతను పంపించేసి ఈ రాజుని ఆ ఒక గుర్రాన్ని ఇతను పెట్టుకుంటారనమాట తన గుర్రంశాలలో పెట్టుకుని. ఇలా ఉండేటప్పుడు ఒక మారు ఈ రాజు తన పుత్రుడు సమేతంగా కొంతమంది భటులను తీసుకొని కూడా వేటకెళ్తాడు. వేటకెళ్తే అక్కడ ఒక మంచి లేడీ కనపడుతుందన్నమాట. లేడీ అంటే సరే జింక, జింక కనపడుతుంది అన్నమాట. జింక లేడీ అంటారు కదా, అవును కరెక్ట్గానే చెప్పినానా? సరే, జింక బాగా మంచి అందమైన జింక కనపడుతుంది. అందమైన జింక చూసే సీతమ్మకు కూడా మోహం వచ్చింది. అటువంటిది రాజుకు మోహం వచ్చిందన్నమాట. ఏం మోహం అంటే దాన్ని చంపాలని. ఆయనకి ఈ మోహం వేరే, ఆయన తీసుకురావాలనుకోడు, చంపాలనుకోడు, దాన్ని వేటాడడానికి పరిగెత్తారనమాట. ఎప్పుడైతే రాజుగారు విల్లెక్కి ఎత్తిపెట్టి ఆయన వెనకాల ఉన్నారని తెలిసిందో జింక తుర్రనింది అనమాట. ఎట్టా పరిగెత్తుందంటే అది ఎక్కడ పరిగెత్తున్నారు తెలియకుండా పరిగెత్తుంది అనమాట. సందులో బుందలు తిరిగిపోతే ఈ గుర్రం కూడా ఏం తగ్గలేదు, దాని వెనకాల వెంబడిస్తూనే ఉందన్నమాట. వెనకాల అది ఎంత ఫాస్ట్ పోతే ఈ గుర్రం కూడా వెంబడిస్తుంది. ఈ ఫాస్ట్కి వెనకాల ఈయన సంతానం ఆ అబ్బాయి ఇంకపోతే ఇంకా భటులు అందరూ కూడా ఈయన రాలేకపోయినారనమాట. అంటే ఈ రాజు వేరు అయిపోతాడు, సైన్యం నుంచి కూడా పక్కకి వెళ్ళిపోతాడు, వీళ్ళు ఫాలో కాలేకపోయినారు అనమాట. ఈ గుర్రం వెళ్ళి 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 రాజు అలసిపోయాడు, గుర్రం వెళ్ళిపోయి అలసిపోయింది. ఆ ప్రాణ భయంతో జింక వెళ్ళిపోయింది, దొరకనే లేదు. అది ఎట్టపోయిందో అర్థం కాకుండా పొదలు గదలు దూరం వెళ్ళిపోయింది, కనపడకుండా పుడుస్తుంది. ఇంకా ఆయన పట్టుకోలేకపోయినాడు, నీరసించిపోయినాడు. గుర్రాన్ని కూడా గస్ బుసను బుసలు వచ్చేసింది అనమాట. ఇంక లాభం లేదనేసి రెస్ట్ తీసుకోవాలనుకున్నాడు. ఒక మంచి ఒక చెట్టు నీడలో ఆపుతాడు, గుర్రాన్ని కడతాడు, కాస్త పనుకోవాలని పనుకుంటాడు అనమాట. అప్పుడు ఒక చిన్న గుట్ట ఉంటుంది, ఆ గుట్ట మీద చెట్టు కింద పనుకుంటాడు. పనుకునేప్పుడు ఆయన దగ్గర కొన్ని కాగితం ముక్కలు గాలి కొట్టుకొచ్చి పడుతుంది అనమాట. ఏదో కాగితం ముక్కలు వచ్చిందని తీసి దాన్ని చదువుతూ ఉంటే అది ఒక భగవద్గీత శ్లోకం ఉంటుంది అనమాట. పదవ అధ్యాయంలో కొన్ని శ్లోకాలు దాంట్లో ఉంటుంది అనమాట. పదహైదు అధ్యాయంలో ఎన్ని శ్లోకాలు ఉంది ఎవరైనా చెప్పగలరా?
పదహైదు అధ్యాయంలో చూస్తే చెప్పగలరు. పురుషోత్తమ ప్రాప్తం అనేది Purushottama Yoga అని ఉంటుందన్నమాట. పదహైదు అధ్యాయం ఇరవై ఉంటుంది, ఇరవై శ్లోకాలు, తక్కువ శ్లోకం ఉన్నది అదే ఇరవై శ్లోకాలు ఉంటుంది అన్నమాట.
పంతొమ్మిది ఉన్నాయి స్వామి. ఇరవై ఇరవై ఇరవై.
మనం దామోదర మాసంలో చెప్పుకుంటాం ఇరవై శ్లోకాల గురించి. ఇరవై శ్లోకాలు కూడా పార్టీ కంఠస్థం కూడా చేసాం, చెప్పుకుంటా ఉన్నాం. ఆ ఇరవై శ్లోకాలు ఉంటుందన్నమాట. ఆ శ్లోకాలు ఈయన దొరికే లోపల దాన్ని చదువుతూ ఉంటాడు అనమాట. ఎప్పుడైతే ఈయన శ్లోకాలు చదువుతూ ఉంటా ఉంటాడో అప్పుడు ఆ గుర్రం పెద్దగా రంకేస్తుంది అనమాట. పెద్ద గట్టిగా అరిసి దప్పని కింద పడి చచ్చిపోతుంది. చచ్చిపోయిన వెంటనే దాని నుంచి శంకు చక్ర గదపంతో విష్ణు స్వరూపంతో ఆ ఉండే ఆత్మ బయటకు వస్తుందన్నమాట. ఈయన చాలా ఆశ్చర్యం చేస్తాడు, గుర్రం ఏంది, మన గుర్రం ఇంచొద్దానికి తిరుగుతున్నాం, ఇప్పుడే ఉన్నట్టు అది ఏ ఇది లేకుండా ఎందుకు చనిపోయింది? చనిపోయిన తర్వాత ఆ ఒక దాని నుంచి విష్ణుదూతగా ఒక ఆత్మ బయట రావడం ఏంటి, ఇదే ఇది అతిశయంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది, ఇది ఎలా జరిగిందబ్బా అని ఆలోచిస్తా దీన్ని కనుక్కోవాలని ఆతృత కలుగుతుందన్నమాట. ఆయన ఇది కారణమేమి, ఈ ఈ కాగితాలు చదవడం వెంటనే ఇదేదో శ్లోకాలు, ఆయన భగవద్గీత కూడా తెలియదు అనమాట, పదహైదు అధ్యాయం కూడా తెలియదు అనమాట. కొన్ని కాగితాలు దొరికి దాన్ని చదువుతూ ఉంటాడు. అది ఎవరిని అడుగుతామని చూస్తూ ఉంటే కనిపించే దూరంలో ఒక ఆశ్రమం కనపడుతుందన్నమాట. అక్కడ ఒక ఋషి ఉంటారు, విష్ణు శర్మ అని ఒక బ్రాహ్మణుడు ఋషివర్యుడు ఉంటాడు అనమాట. సరే, ఇతను ఈ ఋషివర్యుని మనం అడుగుతాము అని కూడా ఆ విష్ణు శర్మ దగ్గరికి వెళ్తారనమాట. ప్రణామం చేసి, అయ్యా నేను ఈ పక్క దేశంలో నేను ఒక రాజుని, గౌడ దేశాన్ని రాజుని, నాతో ఒక గుర్రం వచ్చింది, ఆ గుర్రం మీద సవారు చేసి వేటాడేదానికి వచ్చాను. నీ వేటాడే జంతు ఏమో అలా వెళ్ళిపోయింది, మేము అలసిపోయినాము, గుర్రం కూడా అలసిపోయింది. నాకు ఈ కొన్ని కాగితాలు దొరికింది, ఈ కాగితంలో ఉన్న ఒక ఏంది చదువుతాను చదువునమాట. మనకు కూడా కొద్దిగా అలవాటు ఉంటుంది, ఎవరన్నా పొట్టలు మర్చుకొస్తే ఆ కాగితాలు కూడా చదువుతుంటారు. చదువుకుంటుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక అంగట్లో పోయి ఏదో తీసుకుంటారు అనమాట. దాన్ని పొట్టలు కట్టేసి దాని కూడా ఇప్పి దాన్ని కూడా కొన్ని మ్యాటర్లు చదువుతుంటారు అనమాట. అది ఒక టైం పాస్ లాగా ఎవరికి ఏ చిచ్చుకాయ దొరికినా కొంచెం చదువుతూ ఉంటారు, కొన్ని బుక్లు చదువుతుంటారు, ఏదో చదువుతుంటారు అనమాట. చదువుకునే వాళ్ళు మాత్రం చదువుకునే ఒక వస్తువు కనపడితే చదవకుండా ఉంటారు అనమాట. ఆఖరికి ఏదైనా కొన్న ఒక దాని మీద రేట్లను చూస్తారు, దాన్ని ఎట్లా తయారు చేస్తుంది దాన్ని చూస్తారు, ఏదో ఒకటి చేస్తారు అనమాట. అలా ఈయనేం చేశారంటే ఆ చదివినాను, చదవడంతో ఏమైందంటే ఈ గుర్రం ఉన్నట్టుకుంటూ రంకేసి ఎగిరి కింద పడి చనిపోయింది. చనిపోయిన తర్వాత దానికి విశ్వస్వరూపం లభించింది. ఆ ఆత్మకి, ఆ గుర్రానికి విశ్వస్వరూపం వచ్చే అంత గొప్ప కార్యం దానికి ఏం జరిగింది ఏం జరిగిందని అడిగితే అప్పుడు ఆ విశ్వశర్మ ఒక ఆ కాగితాలు తీసుకుని చూస్తారనమాట. ఋషి చూసిన తర్వాత, నాయన ఇది వచ్చి పదహైదో అధ్యాయం, భగవద్గీతలో పదహైదో అధ్యాయం సంబంధించి ఒక శ్లోకాలు అనమాట. ఈ శ్లోకాలు వినడం చేతనే నువ్వు చదువుతున్నావు కదా, కేవలం శ్రవణం అయింది. ఆ శ్రవణం అయ్యే చోటనే ఏమైందంటే ఆ గుర్రానికి అది మరణించి దాని విశ్వస్వరూపం వస్తుంది. ఆ గుర్రం ఎవరు అనుకుంటున్నావా?
గుర్రం గత జన్మలో నీ యొక్క దళపతిగా ఉన్నది. ఆ గుర్రము నీ దళపతిగా ఉండి నిన్నే చంపడానికి ప్రయత్నం చేశాడు ఆ దళపతి. ఆయన ఏం చేశాడంటే అందుకంటే ముందు చనిపోయినాడు. చనిపోయి గుర్ర జన్మ తీసుకున్నాడు అనమాట. కాబట్టి ఆయన చేసిన తప్పుకి ఏది రాజుని నమ్మినగా బంటుగా ఉండాల్సిన అతను చంపడానికి ప్రయత్నం చేసే ఆయనకు గుర్రం జన్మ వచ్చిందనమాట. వచ్చి ఆ రాజుగారికి సేవ చేసే ఒక స్థితికి వచ్చిందనమాట. మళ్ళా తీసుకొచ్చి మళ్ళీ అక్కడ పెడతాడనమాట. మళ్ళీ ఎప్పుడైతే ఈ చనిపోయిందో చనిపోయిందో దానికి విష్ణు స్వరూపం వచ్చింది, దాని కర్మలు వెళ్ళిపోయింది, దాని పాపాలు పోయింది. కాబట్టి ఎవరైతే ఈ భగవద్గీత అధ్యాయం పదహైదు అధ్యాయాన్ని ఎవరైతే ఇరవై శ్లోకాలు ఉంటుందో దాన్ని కంఠస్థం చేస్తారో లేదు శ్రవణం చేస్తారో అటువంటి వాళ్ళకి గత జన్మలో తను ఎన్ని పాపాలు కర్మలు చేసినప్పటికీ కూడా ఇప్పుడు మనకేమవుతుందంటే దాన్ని చదివిన అంటే మనం పవిత్రత చెందుతాము. భయపడద్దండి, దాన్ని వింటుంటే గుర్రంలాగా చచ్చిపోతాను, చదవడం మానేయద్దండి. అంటే మాకు డౌట్ వస్తుందన్నమాట, ఆ గుర్రం పదహైదు అధ్యాయం వినింది వెంటనే చచ్చిపోయింది అయ్యా, మనం చదివితే మనం ఏమైపోతాం అనేసి. పోయి మన దామోదర మాసంతో మనం చదివినా మనకేం కాలేదు, అంత ఇది లేదు, కర్మ పోతే వస్తుంది అన్నమాట. భగవద్గీత పదహైదు అధ్యాయం చదివితే గుర్రంలాగా ఎగిరిపడి చచ్చిపోతా ఉంటే ప్రాణం ఎంత తీపి కదా మామూలుగానే మనకి ఎవరికైనా కూడా. ఏ ఎంత ముసలి వాళ్ళైనా కూడా సరే, ఎంత వయసు అయిపోయినా కూడా వృద్ధ వృద్ధులైనప్పటికి కూడా వాళ్ళు చనిపోవడానికి ఇష్టపడరు అనమాట. ఎవరిని ఇష్టపడతారా? ఊరికే చెప్తారు నాకేం ఇష్టం లేదనేసి. చనిపోయేప్పుడు చూడాలా, రే నన్ను కాపాడురే, నన్ను కాపాడురే, నన్ను కాపాడురే అంటారు. కొందరు ఉంటారు ఆత్మహత్య చేసుకుంటారు, ఏం చేస్తారంటే ఏదో తాగేస్తారు కోపంతో. తాగేసి ఒరే నేను తాగేసాను నన్ను కాపాడు, తాగేసాను నన్ను కాపాడు. అది తాగేది ఎందుకు, మళ్ళీ అరిచేది ఎందుకు? చావాలని చావాలని డిసైడ్ అయ్యి తాగినావు, గమ్మునైపోవాలన్నమాట. మా మిత్రుడు ఒకడు మేము చదువుకునేటప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించినాడు. ఆ అమ్మాయికి వేరే వాళ్ళతో పెళ్లి చేస్తారు. వీడు ఒకటి పెళ్ళిని ఆపాలా లేదా ఆపాలని తీసుకుని వెళ్ళిపోవాలా. ఏం చేశాడంటే పోయి వచ్చి మందులు తాగేసినాడు. నేను ఏదో ఆవు మేపుకుంటే అడ్డపోయినాను గ్రౌండ్ కల్లా. పోతే వాడు ఒరే ఒరే నాయనా రారా రా అన్నాడు. ఏమరా ఏమైపోయింది రా, పడి దొలాడుతున్నా ఎవరంటే నీ విషయం తాగేసిన నోట్లో నుంచి నూరుకు వస్తుంది. లేదు నన్ను కాపాడరా, నన్ను కాపాడు, నేను ఆవు చూసుకోవాలా వాడిని కాపాడాలా? పోలీసు పోతే ఆవు దొంగ పేరు మేస్తుంది, వాళ్ళు బాగా తిడతారు నన్ను. ఉండేది ఒక ఆవు, ఇంకా మా వాళ్ళు నన్ను బాగుతారు. ఇంకేం చేస్తాను, ఆవును బట్టి ఒక చెట్టు కట్టేసి మళ్ళీ వాడిని తీసుకుని మళ్ళీ ఇంకో రమేష్ ఇంకో ఫ్రెండ్ ఉంటే వాడిని పిలిచి ఒరే నాయనారా, అప్పుడు ఫోన్లు గిన్లు ఏం లేదన్నమాట. అరుచుకోవచ్చింది గట్టి గట్టిగా లవదబో నరిస్తే ఒకడు వచ్చినాడు అనమాట. ఎత్తేసుకుని మంచిగా పక్క కాలు కాడు నేను తలకాడు వాడు పట్టుకుని పరిగెత్తున్నాం. అప్పుడే ఆటోలో రిక్షాలు ఏమి ఉండదు అనమాట. ఆడు గ్రౌండ్లో పడి ఉన్నాడు, హాస్పిటల్ ఏమో ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఒక కిలోమీటర్ మోసుకుపోయినాం చేతులు కాలు పట్టుకున్నామని. రోజు పోయి వాళ్ళని వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే వాడు సచ్చ చచ్చినాడు మనకు వద్దులే అంటారు అలా మన ఆయన. ఇదే బిడ్డ చచ్చిపోతాడు, నాకు ఇన్ని రోజులు చెప్తున్నావు, నువ్వు ప్రేమించిన అమ్మాయికి పెళ్ళి అయిపోతుంది మర్చిపోరని చెప్తుంటే వాడు మర్చిపోకుండా మమ్మల్ని ఇన్ని రోజులు సాకినాము, మమ్మల్ని వదిలేసి వాడు చచ్చిపోతాడు, ఇంక చచ్చిపోని వదిలేసావు అన్నాడు. ఇంకా ఆ డాక్టర్కి బిల్లు కట్టాలా? సమస్య ఎవరంటే వాళ్ళే చచ్చిపోవాలని వాళ్ళు వదిలేశారు వాడిని, ఈ బిల్లు కట్టుకోవాలా. మళ్ళీ మా ఫ్రెండ్స్ అంతా పోగి మళ్ళీ ఐదో పదో వేసుకుని ఆ డాక్టర్ ఏదో కట్టి వాడిని తీసుకొచ్చి బయట వస్తే మళ్ళా పక్క రోజు ఒక ఇంట్లో ఉంచిన వాడిని వాడు ఉన్నాడు. ఆ ఈ విషయం వాళ్ళకి తెలిసి పిల్లంటి వాళ్ళు కూడా వాళ్ళు కొద్దిగా మనసు మార్చుకుని కూడా ఆ పాపను పెళ్ళి ఆపేసి మళ్ళీ తీసుకొచ్చి వీడికే పెళ్లి చేశారు. మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళంతా కలిసి బాగున్నారు. హాస్పిటల్ బొక్క మనకి వాళ్ళే పెళ్లి చేసుకుని బాగా సెటిల్ అయినారు. కానీ మధ్యలో వాళ్ళు కాపాడు, వాడు తాగేసి వాడే సెటిల్ అయిపోయినాడు. ఈ హాస్పిటల్ బిల్లు కట్టుకోలేక మీ నెలంతా కష్టపడినాం దానికి. అలా కొందరు ఉంటారు. మరణం అనేది అంత సామాన్యంగా ఎవరికి రాదు. మరణం అనేది మామూలుగా అది ఒక వరం లాంటిది అనమాట. మరణం వరం లాంటిది ఎవరికంటే వైష్ణవులు ఇష్టపడతారు మరణించడానికి. ఎవరు ఇష్టపడతారో వైష్ణవులు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడున్నా సేవ చేస్తారు, అక్కడ వెళ్ళినా సేవ చేస్తారు, ఎక్కడ ఎక్కడున్నా కూడా సేవ గ్యారంటీ. పాపాత్ముడు ఇక్కడున్న పాపాలే చేస్తాడు, ఎక్కడికి పోయినా పాపాలే చేస్తాడు. ఒక మారు ఒక కొందరు వ్యక్తులు చనిపోతారన్నమాట. పాపాత్ములు చనిపోయినారు. చనిపోయిన తర్వాత వాళ్ళకి యమలోకం తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత మీకు స్వర్గం కావాలా నరకం, కొంత పుణ్యం ఎంత కొంత పుణ్యం చేస్తుంటారు కదా, కొంత పుణ్యం ఉంది నాయనా స్వర్గానికి పోతావా నరకానికి పోతావా అన్నారు. అయ్యా మీ స్వర్గానికే పోతావా అన్నారు. అంటే ఇది అనుభూతి చేస్తామనేసి సరిపోయిన స్వర్గానికి పోతే అప్సరస రంభ మేనక అందరూ తిరుగుతున్నారు, డ్యాన్సులు వేసుకుంటున్నారు, ఏది కావాలో దొరుకుతుంది, ఆ కల్పవృక్షం ఉంది, ఆయనకి కోరింది కామిధేను ఉంది, అన్నీ ఉందన్నమాట. కానీ వాళ్ళు అక్కడ ఉండి హ్యాపీగా ఉండలేదు అనమాట. ఒరే ఇది అయిపోతే నేను నరకం పోవాలని బాధపడుతూ బాధపడుతూ ఆ స్వర్గంలో కూడా వాళ్ళు హ్యాపీగా ఉండలేకపోయినారు. సరే ఇంకేం చేయాలంటే నరకానికి తీసుకెళ్లారు. మళ్ళీ ఇది అయిపోయింది, నరకానికి తీసుకెళ్లారు. నరకానికి తీసుకెళ్తే వాళ్ళకి ఆకలి వలకలేదు. మంచి విందు భోజనం పెట్టారు, పెద్ద కాన్ఫరెన్స్ హాల్ ఉండే పెద్ద టేబుల్ వేశారు, అందరు పాపాత్ములు వరుస కూర్చోబెట్టారు రౌండ్గా. రౌండ్ కూర్చోబెట్టేసి వాళ్ళకి మంచి ప్రసాదాలు మంచి ఆకేసి పెద్ద పెద్ద ఆకేసి వాళ్ళు నచ్చిన ఫుడ్ అని పెట్టారన్నమాట. ఏదైతే ఇష్టమో వాళ్ళకంతా నూడిల్స్, పాస్తా, అది మరి వారికి ఏది ఇష్టమో అన్నీ పెట్టినారన్నమాట. ఏ స్వీట్ ఇష్టమో అన్నీ పెట్టినారు. పెట్టిన తర్వాత ఒక్కొక్కటి చేతికి మూడు గంట కట్టినారు. గంట కట్టేస్తారు, చేతులు తినేదానికి రెండు గంటలు ఉన్నాయి రెండు చేతుల. ఇప్పుడు తినాలా ఎడ తినాలా, ఇది గంట ఇటు కట్టేసినారు, చెయ్యి మామూలుగా ఇటు కడితే ఇది వాంగదు, ఇటు పోతుంది పక్కకి. దానికి స్పూన్ వేరే పెట్టారు అనమాట, గంటి కూడా కట్టాడు. దాన్ని ఎడ తినాలి వాడు, ఇట్ట ఇట్ట తినాలి, తినలేడు. ఇటు ఇటు ఇటే వేస్తున్నాడు, ఇటు చేతి ఇట్టే వేస్తున్నాడు అనమాట. ఎవరు నోట్లో పోలే, ఇట్టే ఇట్ట ఇట్ట వేసుకుంటున్నాడు అనమాట.
పక్కవాడు నోట్లో పెట్టు.
అదే వాడు ఏం చేస్తాడంటే మళ్ళా కొంచెం ఆలోచించి పుణ్యాత్ములు పాపాత్ములు ఇట్టే వేసుకుంటాను వాడు. పుణ్యాత్ములు ఎవరు ఉంటారు కదా, నేను తినకపోయినా పర్వాలేదు కనీసం ఎదుటి వాడినా తింటాడో అటనే వీడితే వాడికి పెడితే వాడితే వీడికి పెడితే అటు పుణ్యాత్ములు తినిపించుకున్నారన్నమాట. కానీ పాపాత్ములు మనసు రాలా, ఇది మొత్తం నాకే కావాలి, ఇది నాకు ఇష్టమైంది వాడికి పెట్టేసేట. వాడికి నచ్చింది వాడి ముందర ఉంది, వీడికి నచ్చింది వీడి ముందర ఉంది. కానీ పాపాత్ముడు ఎలా ఆలోచిస్తాడంటే నాకు నచ్చింది నాకే కావాలని ఆలోచిస్తాడు. కానీ పుణ్యాత్ముడు నాకు నచ్చింది నా వల్ల కాకపోయినా ఎదుటి వాడినా తింటాడు కదా సంతోషపడతాను అలా పెట్టుకుంటారు అనమాట. కాబట్టి మరణం అనేది చాలా ఘోరంగా ఉంటుంది. అది ఎవరికంటే పాపాత్ములు భయపడుతుంటారు అనమాట. కాబట్టి అటువంటి మరణం మరణం కూడా దేవతే. ఆ దేవత కూడా ఎవరు అంటే సాక్షాత్ కృష్ణుడే. కృష్ణుడే మరణ దేవతకు వస్తారన్నమాట. భక్తుడికి కూడా కృష్ణుడే ఆయన ఉండి కాపాడుతూ ఉంటాడు పక్కన నిలబడి. యోగక్షేమం వహామ్యహం, నేను కాపాడుతూ ఉంటాను చెప్తారన్నమాట. అనన్య భక్తితో నన్ను ఆరాధించే వాళ్ళకి ఎవరైతే భక్తి చేయలేదో వాళ్ళకి ఏం చేస్తాడంటే ఆయన మృత్యుగా వెళ్ళి తీసుకెళ్తాడనమాట. ఎలా ఉంటుంది దానికి ఎగ్జాంపుల్ చెప్పారు. ఒక సింహం తన పిల్లని తన నోటితో కొరికి తీసుకెళ్తుంది అనమాట. అదే చేతులు పెట్టుకుని ట్రక్సర్ పెట్టుకుని మోసుకొని తోసుకొని పోతారనమాట మనలాగా. ఇప్పుడు మోసేవాళ్ళు తక్కువ అయిపోయారు కదా, పిల్లలు కూడా మోసేయలేదు, దాన్ని బండ్లు పెట్టుకుని బండ్లు తీసుకుపోతా ఉంటారు అంతే కదా. ఒకప్పుడు సంకలకు వచ్చి పెట్టుకున్నారు, సంక ఉండేది. ఇప్పుడు సంక లేదు కదా, సిలిండర్ లాగా ఉంటారు, సంక లేదట. అప్పుడైతే సంక ఉండేది, అంటే బిందులు మోస్తున్నారు కాబట్టి ఒక ఒక వంపు ఉండేది అనమాట. వంపు ఉండేది, బాగా బిందులు మోసేవాళ్ళు. బిందులే లేవు, బిందులు కూడా లేవు, బిందులే లేవు, కొండలు లేవు, బిందులు లేవు. కాబట్టి ఏమైపోయింది, వీళ్ళు సిలిండర్ లాగా, సిలిండర్లో భోజనం తింటే సిలిండర్ లాగా అవుతా ఉంటా. మనం గ్యాసులు తింటాం కదా, ఆ సిలిండర్ ఇట్టే ఉంటుంది, దాన్ని భోజనం తింటాం కాబట్టి మనం సిలిండర్ లాగా తయారయ్యాను. ఈడు భోజనం దగ్గర ఈడేం లేదు కాబట్టి ఏం చేస్తారు, జారిపోతూ ఉంటారు పిల్లలు. కాబట్టి వాళ్ళు తీసుకొచ్చి కుర్చీలో కూర్చొని పెట్టేది. ఆ ఒక తల్లికి ఒక బిడ్డకి ఆ స్పర్శ తేట ఏమవుతుందంటే ప్రేమ పరస్పరంగా వాళ్ళకి ఒక అనుబంధం, ఒక అనురాగము, ఒక ఆ టచ్ ఉంటుందన్నమాట. వీళ్ళు ఈ తొట్టిలు పెట్టి తోసుకుపోయేది, బుట్టలు పెట్టేది, ఇటనే దూరంగానే పెట్టి పెంచుతారు పిల్లలు. వాళ్ళకి వీళ్ళకి కనెక్షన్ ఉండలేదు, అందుకే తీసుకు వృద్ధాశ్రమం చేస్తాడు వాడు. పెద్ద అయినాక ఏం చేస్తాడు, వృద్ధాశ్రమంలో పారేస్తాడు. ఎందుకంటే వీళ్ళు సాకిందిలే పట్టిందిలే, ఆ ఎలా కొట్టారు తగిలి తగలకుండా. కాబట్టి అది కూడా అది ఇంకా చెప్పండి ఘోరంగా ఉంటుంది, వద్దే. కాబట్టి మనం ఏం చేయాలంటే భగవద్గీత భాగవతం చదువుతూ సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటే మనకి ఎలా ఉంటుందంటే పిల్ సారీ సింహం తన పిల్లల్ని ఎలా అయితే సేఫ్గా తీసుకెళ్తుందో అలా కృష్ణుడు మనల్ని అంత సేఫ్గా తీసుకెళ్తాడనమాట. అదే పిల్లి సారీ జింక సారీ జింక అని ఎలా అయితే సింహం పట్టుకు వెళ్తుందో అలా ఉంటుందంట మరణం. ఎవరికంటే నామాలు పెట్టుకుంటా, కంటిమాలు లేకుండా, జపం చేయకుండా ఉండే కొందరు కొందరు ఆత్మలు ఉంటారన్నమాట. అదే స్వామి నామం ఎందుకు పెట్టుకోవాలా, కంటిమాల అంత ఇంపార్టెంటా, మేము ఇది లేకుండానే చేస్తామంటే ఇదంతా ఒక ఆచార్య పరంపరలో ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని కూడా ఒక ఆచార్య పరంపర, ఒక పరంపరలో ఉండేటప్పుడు ఏమవుతుందంటే గురువు తన శిష్యుడికి చెప్తుంటారన్నమాట. ఎలాగైతే ఈ యొక్క భగవద్గీత ఎవరు గురువు, భగవద్గీతలో శ్రీకృష్ణుడు గురువు, ఎవరు శిష్యుడు, అర్జునుడు శిష్యుడు అనమాట. అది పరంపర కొనసాగుతుంది. ఆ కొనసాగే పరంపరలో ఈ యొక్క మన ఇస్కాన్ పరంపర కూడా ఉందన్నమాట. ముప్పై రెండో గురువుగా శ్రీల ప్రభుపాదులు వారు వచ్చినారనమాట. ఆ పరంపరలో మనం ఉన్నాం కాబట్టి ఏదైతే గురువులు మనకు బోధిస్తారో దాన్ని మనం వింటూ ఉంటే మనకు ఉన్నది ఉన్నట్టు తెలుస్తుంది, దాన్ని మనం ఫాలో అవుతూ ఉంటాం. లేకపోతే ఏమవుతుందంటే అందరూ భక్తులే, ప్రతి ఒక్కరు భక్తులే. పుట్టిన ఈ భారతదేశంలో పుట్టిన వాళ్ళు కేవలం అందరూ భక్తులే పుడతారంట. సామాన్యులు భక్తులు కాకపోతే వాళ్ళు పక్కన కువైత్లను, ఈ పక్క లండను, అమెరికా, యాన ఆఫ్రికా అని పుట్టేస్తారనమాట. కేవలం భక్తులే భారతదేశంలో పుట్టగలరు మళ్ళా మానవులుగా. కానీ ఇక్కడ పుట్టినా కూడా ఏమవుతుందంటే ఇక్కడి నుంచి అక్కడ చూస్తూ ఉంటాడు, అడు అమెరికానో ఫారిన్ చూస్తూ ఉంటాడు. ఏరే ఇక్కడ మనం పుట్టాం కదా, ఇది మన పుణ్యభూమి ధర్మభూమి ఆలోచించుకుంటూ అటు పోతుంటారు అనమాట. కానీ కాబట్టి ఇక్కడ మనం పుట్టిన ప్రతి ఒక్కరు భక్తులే. కానీ ఎప్పుడైతే మన గురు శిష్య పరంపరలో మనం ఉంటామో, మా గురువు మనకి చెప్తాడో దాన్ని మనం ఎప్పుడైతే మనం ఫాలో అవుతామో ఆ ఒక అమృతాన్ని ఆస్వాదించగలం. భక్తిలో ఒక అమృతం ఉంటుంది. అమృతం ఏం చేస్తుంది? మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఆనందం ఇస్తే ఏమవుతుంది? మనం ఫాలో అవుతాం. నీళ్ళు తాగుతా ఉన్నాం. ఎప్పటి నుంచి తాగుతున్నాము? మోగ తెలిసినప్పుడు నీళ్ళు తాగుతున్నాం. ఏ రోజు నీళ్ళు వద్దనేందమ్మా? వద్దనేగలమా? అదే మనం కూడా ఊహ తెలిసినప్పటి నుంచి మనకు కొన్ని జ్యూసులు కూడా ఇష్టమే, తాగుతుంటాం. కొన్ని సందర్భాలు మనం జ్యూసులు కూడా తిరస్కరిస్తాం. వద్దులే నాకు కడుపు బాగాలేదు మీరు వద్దనేస్తాం. ఎప్పుడన్నా నాకు కడుపు బాగాలేదు నేను నీళ్ళు తాగను అటని చెప్పగలమా? మాడిపండు జ్యూస్ తాగమంటే అయ్యో ఎండాకాలం వేసవి ఎండాకాలం భయంకరంగా ఉంది, తాగితే వేడైపోతుందంటాం. పానకం తాగంటే వేడైపోతుందంటాం. ఏదో చెప్తాం, ఓ కారణం చెప్పి దానివల్ల వద్దంటాం. ఏ ఏ వద్దయ్యా ఈరోజు చల్లగా ఉంది నీళ్ళు తాగను అటు ఉండేదానికి ఉందా? నీళ్ళు కంపల్సరీ తాగాల్సిందే. ఎందుకంటే మనకి నీళ్ళకి అంత సంబంధం ఉంది. ఎందుకంటే నీటి నందు రుచి నేనని కృష్ణుడు చెప్తున్నాడు అనమాట భగవద్గీతలో. కాబట్టి మనం ఆస్వాదిస్తూ ఉంటాం అనమాట. మనకి దాని మీద మనకి అంత శీతలింపు రాదు, మనకి అవసరం, చాలా అవసరం. అలాగే భక్తిలో కూడా మనకి గురు శిష్య పరంపర ఉంటే ఏమవుతుందంటే మనకి భక్తి అనేది అభివృద్ధికి వస్తుంది అనమాట. మనకి దానిలో అమృతం దొరుకుతుంది, మనం దాన్ని వదులుకోలేము. పరంపర లేకపోతే ఏమవుతుందంటే ఎవరు నచ్చినట్టు వాళ్ళు ఉంటాం. అందుకే మన వాస్తవానికి ఇక్కడికి వచ్చింది మన అందుకే. ఎందుకు వచ్చినాము? మనకు నచ్చినట్టు మనం ఉండాలనుకున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చినాం. ఇది ఏ ఆలయము? ఇది ఈ భూ ప్రపంచం ఏం ఆలయము? దుఃఖాలయము. ఈ దుఃఖాలయం ఉంది ఇక్కడ, ఇడేముంటుంది? దుఃఖాలే ఉంటుంది. కానీ ఇక్కడ దుఃఖాలు ఉన్న చోట మనం సంతోషంగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ సంతోషంగా ఉండొచ్చు. ఏం చేయాలి దానికి? తిలకం ధరించాలా, కంటిమాల వేసుకోవాలా, గురు శిష్య పరంపర ఉండాలా, జపం చేయాలా. అప్పుడు మన సంతోషం వస్తుంది. అంతే కదా. ఇప్పుడు రాముడు ఊరేగింపు వచ్చింది, మనం పాడుతూ తిరుగుతున్నాం అనమాట. అంతే కదా. ఆ భక్తి లేకపోతే మనం పాడుతూ ఎందుకు తిరుగుతాము? మనం ఇంట్లో కూర్చొని టీవీ చూసుకుంటూ ఉంటాం. అంతే కదా. మనల్ని ఎవరు పిలవరు. ఈ భక్తి లేకపోతే మనకి ఎవరిని గుళ్ళో పిలుస్తారా? రండి భజన చేస్తారు, మా ఊరికి రండి, మా ఊర్లో ఈరోజు రామాలో వృక్షం చేస్తున్నారు రండి, మా ఊర్లో ఈ విధంగా గుడి కట్టినాం రండి, కుంభాభిషేకం చేస్తున్నారు రండి, గృహప్రవేశం, ఎవరు పిలవరు మనల్ని. భక్తులుగా ఉన్నాం కాబట్టి, ఈ తిలకం ధరించున్నాం కాబట్టి మనం పిలుచుకుపోతున్నారు అనమాట. వాళ్ళకి ఆనందం ఇచ్చి మన ఆనందాన్ని ఆస్వాదిస్తున్నాం. ఇది భక్తులుగా మనం లేకపోతే యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా అందరిలాగా మనం ఉంటాం. అందరూ ఎక్కడ పోతారో వాళ్ళ వెనకాల మనం పోతాం, మనం ఎక్కడ పోతే వాళ్ళు మన కాడికి వస్తారు అనమాట. కాబట్టి భక్తి అనేది చాలా ఇంపార్టెంట్. జీవితంలో దాన్ని కోల్పోయినవాడు ఇంకా వాడు బతుకుని శవంతో సమానం అనేసి శాస్త్రాలు చెప్తుంది. భక్తి కోల్పోయిన వాడు బతికున్న శవంతో సమానము. భక్తిని ఎన్నడూ కోల్పోకూడదు. అది వచ్చి నిజమైన ఆస్తి, మనతో వచ్చే ఆస్తి అది. మనం ఈ శరీరంతో ఉన్నప్పటికీ శరీరంతో లేనప్పటికీ కూడా డివోషన్ అనేది మనతోనే వస్తుంది అనమాట. కాబట్టి మన భగవద్గీత అనేది చదవాలా, అర్థం చేసుకోవాలా, అప్పుడు మనకు దాని పట్ల ఆనందం వస్తుందన్నమాట. అందుకే పదహైదు అధ్యాయం సాక్షాత్ భగవంతుడు చెప్తున్నమాట, అందరూ ఒక హృదయంలో నేను ఉంటాను, అందరూ హృదయంలో నేనే ఉంటాను. నేను సర్వభూత ప్రసన్నాత్మ. అందరికి ప్రసన్నం చేసేది, అందరికి ఆనందం ఇచ్చేది నేనే. ప్రసన్నం చేస్తాడు అందరికి కూడా. కానీ ఆనందం ఇస్తాడు. కానీ మనం ఏం చేస్తామంటే ఆనందం ఆయన దగ్గర, ఆయన వల్ల మనకు వచ్చిందని మనం గుర్తించలేము. మన ఆనందం కూడా గడి లేదంటే అది కృష్ణుడు మన మీద దయతో మనకి ఇచ్చిన క్షణాలన్నమాట. అది గుర్తించలేము. మనకి ఏదైనా బాధ వస్తే అప్పుడు పరిగెత్తాం, ఏమి నాకెందుకు బాధ వచ్చింది, నేను ఇంత పూజ చేస్తాను, నేను నామాలు పెట్టుకున్నా జపం చేస్తాను, నాకెందుకు బాధ వస్తుంది అని. ఆ బాధ మనకు ఇచ్చింది మన సంతోషం కోసమే. ఆ బాధలో మనకు ఉపయోగం ఉంటుంది, అందువల్ల ఇచ్చి ఉంటారు అనమాట. మనకు అది అర్థం కాకుండా ఏం చేస్తామంటే ఎగిరెగిరి పడుతున్నాం. కాబట్టి మన గురువు ఉంటే మన గురువుని అడుగుతాం అనమాట, గురువర్య నేను ఈ పని చేస్తున్నాను, ఈ జపం చేస్తున్నాను, నాకెందుకు ఈ కష్టం వస్తుంది, దానికి సలహా సలహా చెప్తాడు. గురువు లేకపోతే ఏమవుతుంది, భక్తిని వదిలేసి వెళ్ళిపోతాం. నీ భక్తి మొన్న ఒక ఆమె చెప్పింది, నేను జపం చేస్తున్నాను కాబట్టి నాకు కష్టాలు వచ్చేసాను. హరే కృష్ణ. పదహైదు అధ్యాయం అందరూ చదవండి, చాలా గొప్పది, చాలా మంచిది. కాబట్టి మనం దాన్ని ఫాలో అవుతాం. ఇప్పుడు జనరల్ క్లాస్ చెప్పుకుంటాం. హరే కృష్ణ.